మొన్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక విషయాన్ని అన్నారు ఒక 2-3 రోజుల కింద ప్రెస్ మీట్లో. పార్థసారథి గారు వచ్చిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి ఇక్కడ, అది జరిగింది ఇది జరిగింది అని ప్రస్తావిస్తూ స్వామినాథన్ అనేటువంటి వ్యక్తి A1 class contractor, ఎంత మంచోడు అతను. సాయన్న నోటితో వచ్చిందే ఇది, ఒకసారి మళ్ళీ మీరు వీడియో వెరిఫై చేసుకో. మంచోడు, పెద్ద మనిషి, A1 class contractor. ఆయన ఇంటికి 50 మంది పోయి భయపడించినారంట. ఇదే స్వామినాథన్ గారు మా పెదనాన్న అవుతాడో చిన్న ఆయన అవుతాడో, మా నాయనకి చాలా క్లోజ్. ఆయన 37 సెంట్లు ఆక్రమించుకున్నాడని తెలిసి అవతలి వారు కర్నూలులో ఉంటూ వాళ్ళు ట్రేస్ అవుట్ అయిందని రెవెన్యూ పరంగా వాళ్ళు మూవ్ అవుతున్నారు. అన్నిట్లో రెవెన్యూ రికార్డ్స్ తీసుకొని వచ్చి చట్టపరంగానే వాళ్ళు ప్రతి కదలిక ఉంది. కానీ స్వామినాథన్ గారు దీని నుంచి ఎస్కేప్ కావడానికి ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎవరో మల్లప్ప మనుషులంట, 50 మంది అంట. నేను ఇప్పుడు స్వామినాథన్ గారికి నాకు అవసరం లేదనుకున్నా. స్వామినాథన్ గారి మీద డిఫమేషన్ కేసు వేసాను నేను. ఎందుకంటే గౌరవంగా రాజకీయాలు చేస్తున్న వాళ్ళ మీద బురద జల్లడం సర్వసాధారణం, ఆనవాయితీగా అయిపోయింది ఆదోనిలో. మేము ఒకటి చెప్తాం, మీడియాలో ఏదొచ్చినా మేము సమాధానం చెప్తాం మాకు, ఎందుకంటే అది మా బాధ్యత. కానీ వాళ్ళు వేసేటువంటి నిందలు, తప్పుడు నిందలు వేసేటువంటి వాళ్ళు, దానికి సాయన్న సమర్థించినాడే. నేను సాయిప్రసాద్ రెడ్డి గారికి సూటిగా అడుగుతున్నా, అన్న 50 మంది పోయినట్టు ఆ స్వామినాథన్ ఇంటికి అక్క పక్క అక్కడో ఇక్కడో సీసీ కెమెరాలు ఉంటాయే, పోనీ స్వామినాథన్తో డే టు టైం చెప్పి సాల్, స్వామినాథన్ గారితో డే టు టైం టక్కని పోయి ఇప్పుడు పోయి మీడియా వాళ్ళు పోయి అడగండి, డే టు టైం చెప్పండి అని చెప్పండి. లేని దాన్ని సృష్టించి మేము రౌడీయిజం చేస్తున్నామని నా పేరు వాడి ఈరోజు డిఫమేషన్ కేసు పెడితే పొరపాటు అయింది అంటున్నారు. మాకు ఉంటుందా? మాకు ఉండదా పరువు? ఏం పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకే, పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళకే పరువులు ఉంటాయా? మాకుండవా? మా కుటుంబం పరువులు ఎనుకున్నదా ఎనుకున్నది ఎనుకున్నది ఎనుకున్నదా? ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా పరువు, ఆత్మగౌరవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో మీరు ఊకే దాన్ని బ్లైండ్గా తీసేసుకొని ఆధారాలు లేకోకుండా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా స్వామినాథన్ని వెనకేసుకోవడం ఇది పద్ధతి అనిపించదనా? ఎందుకంటే నాకు తెలిసి నేను ఎన్నోసార్లు కూడా చెప్పా, మీ ప్రమేయం ఉండి జరిగిందో లేక జరిగిందో మాకు తెలీదు. ఆదోనిలో ప్రతి భూ వివాదంలో సాయి ప్రసాద్ రెడ్డి అన్న అనుచరుడు ఉండే తీరుతాడు, ఉంటాడు. ఇప్పటి వరకు మేము కూడా చెప్తున్నాం, అన్ని విషయాలు రెవెన్యూ రికార్డులతో సహా తీయడానికి ప్రయత్నిస్తున్నాము.
తీసి బాధితులకు న్యాయం చేసే తీరుతాము. కానీ ఇంకా ఆ వైసీపీ అనేటువంటి నీడ అక్కడ ఇంకా ఆ శాఖలో, ఆయా శాఖల్లో తిరుగుతూనే ఉంది. మేము కూడా చెప్తున్నాం స్ట్రిక్ట్గా, న్యాయం చేద్దాం, ప్రజలకు మాట ఇచ్చాం, సో న్యాయం చేసే తీరుతాం. సో అందుకే ఏదన్నా కానీ విషయాలు ఏదో చెప్పారు ఎవరో అని అంటే ఓకే చెప్పినారు, కానీ మనం కూడా, మీరు మాజీ శాసనసభ్యులు, అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడాలి, కానీ ఊకే టప్పని ఒక మాట అనేస్తే ఎట్లన్నా సాయన? సో అందుకే తెలుసుకోండి. ఇప్పటికి కానీ స్వామినాథన్ గారిని పిలిపించి అడగండి, తను నమ్మినటువంటి దైవం మీద ప్రమాణం చేశాడు కానీ, ఎందుకంటే మీరు ఎక్కువ దైవాన్ని నమ్ముతారు కదా. సో ఆయన మాటను తీసుకొని వచ్చి టపా అని అనడం కూడా తప్పు కదా. సో అందుకే నన్ను దృష్టిలో, నా పేరైతే ఆయన చెప్పలే, కానీ నన్ను దృష్టిలో పెట్టుకొని అన్నాడేమో అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ముఖంగా క్లారిటీ ఇస్తున్నా. అలాగే మా ఎమ్మెల్యే పార్థసారథి గారి మీద మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, నన్ను దుర్మార్గుడు అంటున్నావు, నువ్వు ఇటువంటి పదాలు వాడకూడదు అని అన్నాడు. ఎస్, కరెక్ట్ అది. నేను కూడా పార్థసారథి గారికి చెప్పాను, సార్ మనము ఎలక్షన్లో ఒకరినొకరు అనుకున్నా కూడా మనము సార్ పద్ధతిగానే విమర్శించాలి అంటే, పార్థసారథి గారు ఇచ్చినటువంటి రిప్లై ఏంటంటే, వాళ్ళు అలా వస్తే మనం అలా మాట్లాడితేనే అర్థమవుతుంది అనేది ఆయన వర్షన్. సరే, మా వర్షన్ అయితే అది కాదు. సో ఓకే, ఇప్పుడు నేను సాయిప్రసాద్ రెడ్డి గారికి మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా, అన్న ఈరోజు పార్థసారథి గారు మిమ్మల్ని దుర్మార్గుడు అనిన దానికి మీరు బాధపడుతున్నారు, తప్పులేదు, తప్పులేదు, నాకు మీ బాధ అర్థమవుతుంది అన్న సాయన. మరి మీ నాయకులు, ఆదోని నాయకులు, నియోజకవర్గ వైసీపీ నాయకులు ఒకరిని అనని మాట లేదు, ప్రతిపక్షాలని నాలాంటి ఇన్ఛార్జిని కూడా తీసుకొని క్లబ్బులు, పబ్బులు, అప్పులైనాడు వాడు వీడు వరే పరే పిల్లనాయాళ్ళు, ఎవడైనా మాట్లాడితే ఇంటికి 70 మంది పోయి కొట్టడము, రోడ్లు అడిగితే రవిని మీ ముందరే, సాక్షాత్తు మీ ముందరే కొట్టడం, పని చేస్తున్నటువంటి విజయ్ జనసేనకు సపోర్ట్ చేస్తున్నాడంటే ల్యాబ్లో దూరి కొట్టడం. మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు కనపడలేదన్నా మా బాధ? మా బాధ మీకు కనపడలేదన్నా? అందుకే అన్న, ఒకరు బాధ తగిలితే తప్పితే ఇంకొకరు ఏం బాధపడుతున్నారో అర్థం కాదు. మీరు అంటున్నారా ఈరోజు వైసీపీ మీరు చేయండి, మేము వచ్చిన తర్వాత చూసుకుంటాం, మేము ఎక్కడ ఎవరిని చూసుకోవడానికి ఇక్కడ లేము. రాజకీయంలో అన్ని పార్టీల్లో తప్పులు చేసే నాయకుల్లో ప్రక్షాళన రావాలనే మేము రాజకీయం చేస్తున్నాము. మేము ప్రజలను మంచిగా చూసుకోవడానికి రాజకీయం చేస్తున్నాము, అంతే తప్పితే ఈరోజు మీరు పడుతున్నటువంటి బాధ ఆ రోజు మీరు ఒక్కసారి ఈరోజు నా వీడియో చూస్తే ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఈరోజు మల్లప్ప ఈ మాటలు అన్నాడు కదా, అవును కదా, వాడు ఎంత బాధపడి ఉంటాడు. ఈరోజు మా కూటమి నాయకుడు భాస్కర్ రెడ్డి అన్నని పోలీస్ స్టేషన్లో ఏ రకంగా అవమానించారు, అతను నాయకుడే కదా. ఎస్, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వైసీపీ వారు రాని, కాంగ్రెస్ వారు రాని, ఇంకొకరు రాని, ఏ డిపార్ట్మెంట్లో రాని, ఏ హాస్పిటల్లో రాని, ఏ రెవెన్యూ ఆఫీస్కి పోని, ఏ పోలీస్ స్టేషన్కి పోని, మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పనిచేసేటువంటి అధికారులు కూర్చోపెట్టి కుర్చీలో మాట్లాడుతున్నారు. ఇదే మా రాజశేఖర్ని తప్పుడు కేసు పెట్టి బయట 3 గంటలు నిలబెడితే, యాజ్ అన్ ఇన్ఛార్జ్గా నేను వెళ్తే నన్ను కూడా గంట బయట నిలబెట్టినారు. చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టంకి లోబడే ఉండాలి అందరూ. ఇది మేము ఎన్డీఏ ప్రభుత్వంలో 3 పార్టీలు ఒప్పుకుంటున్నాము, మీరు ఒప్పుకుంటున్నారా లేదా వైసీపీ వారు, ఇది చెప్పండి. సో నేనేమంటున్నానంటేనా, బాధలు, అవమానాలు, విమర్శలు అందరికీ ఉంటాయి. ఎవరు దీంట్లో గొప్ప కాదు, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ కాదు. సో అందుకే మారాలి, ఇటువంటి పద్ధతి మారాలి. మీ అభ్యర్థన నేను కూడా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తా. ఎందుకంటే ఈరోజు మీరు బాధపడింది నాకు కూడా కొంచెం సబబుగానే అనిపించింది. మేము అదే మొత్తుకున్నాము 5 ఏళ్ళు, ఇట్లా అంటున్నారు, ఈ రకంగా అంటున్నారు, మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు, పబ్లిక్లో పోస్టులు చేస్తున్నారు, పబ్లిక్లో ఒక మాట అంటున్నారు అని అన్నామే. మళ్ళీ మా బాధని మీరు ఆ రోజు ఎమ్మెల్యేగా మీ వాళ్ళని నియంత్రించలేకపోయారా? సో అందుకే నేను తెలియజేసేది ఒక్కటే, ప్రజలకు కానీ జనసేన పార్టీ మాట్లాడినా, ఇంకొక పార్టీ మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా దేనికోసం మాట్లాడుతున్నారు, ఎంతవరకు నిజాలు మాట్లాడుతున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చివరిగా మేము ప్రజల కోసం రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం. అలాగే ఇంకొక మాట కూడా అన్నారు సాయన్న, ఆధార్ కార్డు మార్ఫింగ్ చేసి కబ్జా ఎలా చేయాలో ఈరోజు ఎమ్మెల్యే గారు చూపించారని. కానీ నేను ఒక్క విషయం సాయన్నకు ఇంతకు ముందు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పాలనుకుంటున్నా.
ఒక తప్పు ఎమ్మెల్యే కింద ఏ నాయకుని కింద ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ నాయకుడు పర్మిషన్ ఉండి జరిగింటుందో, ఆ నాయకుని పేరు వాడుకొని ఉంటారో, లేకుంటే ఆ నాయకుని సంతకం వాళ్ళే చేసింటారో తర్వాత విషయం. కానీ 48 గంటల్లో ప్రస్తావన వస్తూనే తిరిగి ఇచ్చేసింది కాక చట్టం తన పని తాను చేసుకుపోతుందనే రీతిలో ఆ చేసినటువంటి వారు పార్థసారథి గారి మిత్రుడైనప్పటికీ చట్టం తన పని తాను చేసుకుందనే రీతిలో వదిలేశాడు తప్పితే ఎక్కడ సిఫార్సులు చేయలేదే, కేసు బుక్ అయిందే. సో నేను ఒక్క మాట అడుగుతున్నాను, మీ వాళ్ళు వైసీపీలో ఇంతమంది మీద దాడి చేసిన వాళ్ళ మీద ఏ కేసులు బుక్ చేశారు? మళ్ళీ కౌంటర్ కేసులు, అబద్ధం కౌంటర్ కేసులు మీ వాళ్ళే కొడతారు. మేము కేసు పెట్టకపోతే స్టేషన్లో తీసుకోరు, మీ ఆజ్ఞ లేనిదే కేసులు లేవంటారు. ఒకవేళ మనము లేదండి మనం ఇచ్చే తీసుకునే తీరాలనే లోపల కౌంటర్ కేసు అవతల రాజీకి. సో ఇట్లా ఏ విషయంలో అయినా కానీ పార్థసారథి గారు, నేను తెలియజేసేది ఒక్కటే, పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేస్తున్నారు. తప్పకుండా మేము కూడా జనసేన టీడీపీ ఆయనకు తోడుగా ఉంటాం. జరగేటువంటి పనులను, జరగబోయేటువంటి పనులను ప్రతి ఒక్కటి మేము ప్రజలకు వివరంగా తెలియజేస్తాం. సో ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన మాటను తప్పే ప్రసక్తే ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.